అస్సలాము అలైకుం. Hi, hello, welcome to my channel. ఈరోజు బ్లౌజుకు పైపింగ్ ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. పైపింగ్ వేసే వీడియో అయితే నేను పెట్టలేదండి. లాస్ట్లో పైపింగ్ వేసేదానికి ఇంకా నాకు స్టోరేజ్ ఫుల్ అయిపోయి వీడియో అనేది రాలేదు. ఇంకా అందుకని చెప్పేసి నేను ఈ బ్లౌజ్ వచ్చేసి అలానే పెట్టేశానండి. ఇంకా ఆ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేసిన తర్వాత ఇంకా మొత్తం డిలీట్ చేసి మళ్ళీ ఇప్పుడు అయితే వీడియో అయితే తీస్తున్నానండి. ఇంకా ఇక్కడైతే చూడండి, నేను క్రాస్ పీసులు అయితే కటింగ్ చేస్తున్నా చూడండి. ఈ విధంగా మనము 1.5 ఇంచుతో క్రాస్ పీసులు అయితే కటింగ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మనం క్రాస్గా కటింగ్ చేసుకుంటేనే మనకు రౌండ్ అనేది నీట్గా వస్తుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా క్రాస్ పీస్ అనేది కటింగ్ చేసుకోవాలండి. మీకు సరిపోయేమైనా ఏమైనా సైజ్ అయితేనా మనం ఒక 5-6 పీసులు కటింగ్ చేసుకొని మొత్తం జాయింట్ అయితే చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కటింగ్ చేసేసి ఇంకా మొత్తం జాయింట్ అయితే చేసుకోవాలండి. రైట్ సైడ్ పైకి ఉండాలి చూడండి ఒక పీస్ వచ్చేసి, ఇంకొక పీసు పైన వేసి పెట్టుకునే పీస్ వచ్చేసి రైట్ సైడ్ లోపలికి ఉండాలండి, రాంగ్ సైడ్ పైకి ఉండాలి. ఈ విధంగా చూసుకొని మనం పీసులు అయితే జాయిన్ చేసుకోవాలండి. ఈ పీసులు మొత్తం జాయింట్ అయితే చేసేయండి. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారండి, ఒక లైక్ చేయడం లేదు. మీరు లైక్ చేస్తే వీడియో అనేది ఇంకా ముందుకు వెళ్తుందండి, ఇంకా మన ఛానల్ అనేది పాపులర్ అవుతుందండి. ఓకేనా? ఇంకా ఈ విధంగా మొత్తం జాయింట్ అయితే చేసేయాలండి. చూడండి, ఇదే విధంగా రాంగ్ సైడ్ పైకి ఉండాలా, రైట్ సైడ్ కిందికి ఉండాలండి. అలాగే కింద పెట్టుకునే పీస్ వచ్చేసి రైట్ సైడ్ పైకి ఉండాలా, రాంగ్ సైడ్ కిందికి ఉండాలండి. మీకు అర్థమవుతుంది కదా, మీకు ఐడియా వస్తుందిలేండి స్టిచ్ చేస్తూ ఉంటే. ఇంకా ఈ విధంగా మొత్తం అయితే జాయిన్ చేసేయండి. జాయిన్ చేసిన తర్వాత చూడండి, ఇలా ఒక సైడు మనం ఇలా కొద్దిగా జస్ట్ కొద్దిగా ఫోల్డింగ్ చేసేసి ఇంకా స్టిచ్ చేసుకుంటూ రావాలా చూడండి. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలండి. అలాగే చూడండి, ఇక్కడ జాయింట్ ఉన్న దగ్గర వచ్చేసి ఈ విధంగా జాయింట్ వచ్చిన పీస్ వచ్చేసి అటు సైడు ఇటు సైడు విడదీసేసి జాయింట్ ఈ ఫోల్డింగ్ అయితే చేయాలండి. అప్పుడే మనకు పైపింగ్ వేసిన తర్వాత లావ్ అనేది రాదండి జాయింట్ దగ్గర వచ్చేసి. ఈ విధంగా మొత్తము వన్ సైడ్ ఫోల్డింగ్ చేసేసి స్టిచ్ చేసుకోవాలండి పైపింగ్ క్లాత్ను. ఇంకా బ్లౌజ్ అయితే తీసుకొని చూడండి, ఉక్సుల వైపు నుంచి నేను స్టిచ్ చేస్తున్నా చూడండి. పైపింగ్ అనేది ఈ విధంగా స్టార్టింగ్లో కొద్దిగా ఫోల్డింగ్ చేయాలండి. ఫోల్డింగ్ చేసేసి ఇంకా మనం నెక్కుకైతే స్టిచ్ చేసుకుంటూ రావాలి చూడండి. ఇక్కడ స్టార్టింగ్లో రఫ్ చేయాలండి. ఈ విధంగా రఫ్ చేసేసి ఇంకా చుట్టూ ఒక పాదం ఖర్చుతో అయితే స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఈ విధంగా మనము స్టిచ్ చేసేటప్పుడు బ్లౌజును కానీ అలాగే పైపింగ్ క్లాత్ను కానీ ఇగ్గకోకుండా అయితే స్టిచ్ చేస్తూ రావాలండి.
ตัดนี้ว่าสันๆมันตัวว่า
చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం జస్ట్ మనం జరుపుకోవాలి కానీ మనం ఇగ్గకోకుండా ఈ విధంగా మనం జరుపుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలండి. నెక్ చుట్టూ ఒక పాదం ఖర్చుతో అయితే స్టిచ్ చేసుకుంటూ రావాలి. అప్పుడే మనకు నీట్ ఫినిషింగ్ అయితే వస్తుందండి. అలాగే మనకు నెక్కుని చాలా నీట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలా చూడండి. ఇక్కడ కూడా మీరు కావాలంటే రఫ్ చేసేయండి. ఇంకా ఇటు సైడ్ కూడా మనము ఒక హాఫ్ ఇంచు క్లాత్ అనేది ఎగస్ట్రా కటింగ్ చేసుకోవాలండి. ఆ తర్వాత చూడండి, ఈ విధంగా మనము క్లాత్ అనేది కిందికి ఫోల్డింగ్ చేసేసి రౌండ్ షేప్ వచ్చే విధంగా ఫోల్డింగ్ చేయాలండి. మనం పైపింగ్ క్లాత్ను కిందికి ఫోల్డింగ్ చేసుకుంటూ ఈ విధంగా రౌండ్గా వచ్చే విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలండి. అప్పుడే మనకు పైపింగ్ అనేది నీట్గా వస్తుంది. చూడండి, మీకు కావాల్సిన సైజులో మీరు ఫోల్డింగ్ అయితే చేయండి. మనం థ్రెడ్ వేయకోకున్నా సరే మనకు పైపింగ్ అయితే బ్లౌజ్ అయితే థ్రెడ్ వేసిన విధంగా అయితే పైపింగ్ అయితే వేసుకోవచ్చండి. ఈ విధంగా నెక్ చుట్టూ చూడండి, ఇలాగే ఇంకా స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఇలానే ఇంకా సేమ్ అంతేనండి. కిందికి మనం పైపింగ్ క్లాత్ను కిందికి ఫోల్డింగ్ చేయాలి, పైపింగ్ పక్కనే స్టిచ్ చేసుకుంటూ రావాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఇక్కడ రఫ్ చేసేయండి. ఆ తర్వాత చూడండి, మనకు పైపింగ్ ఎంత నీట్గా వచ్చేసిందో చూస్తున్నారు కదా. ఇంకా ఇప్పుడు వచ్చేసి మనము రాంగ్ సైడు ఈ పైపింగ్ క్లాత్ వేయకోకుండా మీరు హేమింగ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా స్టిచ్ చేసుకోవచ్చు అండి. ఈ విధంగా మొత్తం ఇంకా చుట్టూ నెక్ చుట్టూ ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలండి. ఇక్కడ రఫ్ చేసేయండి. ఇంకా ఇంతేనండి, బ్లౌజ్ అయితే పైపింగ్ వేయడం కంప్లీట్గా అయిపోయింది. చూడండి, వీడియో నచ్చితే తప్పకుండా మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మీరు కొన్ని తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. Thank you for watching.